హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. ఇదిగో ప్రజెంట్ అయితే మేత కట్టేసాము. ఇప్పుడైతే జ్యూస్ అయితే కొడుతున్నాం చూడండి. ఈ జ్యూస్ ఇలా కొట్టుకోవాలి. మేత కట్టేసిన వెంటనే గట్టారంట కొట్టుకుంటే మేతలు తినేసాక గట్టారంట జూ ప్యాంటీన్కి అయితే ప్రజెంట్ సిగుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇదే జ్యూసు. దీనికి ఏడెనిమిది రకాలు మెటీరియల్ వేసి తయారు చేసి ఒక రోజును పులసబెట్టి అన్నీ చేసాక అప్పుడు పొజిషన్లోకి రోజు ఇడిచి రోజు కొట్టుకోవాలండి. చాలా బాగుంటుంది, కలర్ వస్తుంది, జూ ప్యాంటీన్ పుడుతుంది, బాగుంటుంది. చెరువు పెట్టుబడి తక్కువ అవుద్ది. ఎందుకనే ఇది మీకు చూస్తున్నారు కదా, కలర్ ఎలా ఉందో చూసారా. ఇందుట్లో వేసుకునే మెటీరియల్ అంటే డిఏపి కట్ట, పది కేజీలు చెక్క, ఐదు కేజీలు బెల్లం, రెండు కేజీలు ఈస్టు, పప్పల సోడా మూడు కేజీలు, ప్రొఫెటిక్ ప్యాకెటు, రెండు కేజీలు పెరిగి, ఇవన్నీ కలిపి ఊరేసుకుని బ్లోయర్లో కలిపి ఇవన్నీ చేస్తే కానీ ఇది మూడు రోజులకి ఇలా తయారవుదండి. ఇవన్నీ తయారయ్యాక ఇది ఇందుట్లో పురుగు ఉంటుంది, జూ ప్యాంటీన్ మనకు కనపడదు, బయోస్కోప్లో చూడాలి, చూస్తే కానీ అది అర్థం అవుదండి. అది వాటర్లో అయితేనే తేలుతుంది. దానికంచి జ్యూస్ కొట్టుకుంటే ప్రయోజనాలు చాలా ఉంటాయి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది కొంచెం చూడండి జ్యూస్ ఎలా వెళ్తుందో ఏంటన్నది. ఇలా వదులుకుంటే డ్రమ్ము కూడా ఉండాలి, బ్లోయర్ ఉండాలి, అన్నీ ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడకోకుండా ఎక్కువ పెట్టుబడి లేకుండా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. బాలు ఎస్పీఆర్ యూట్యూబ్ సబ్స్క్రైబ్.